మనం ఇప్పుడు పాట చెప్పుకుందామే. స్టార్ట్ చెప్పున్నాను,
One, two, one, two,
చెప్పండి.
Two, three, three, four, four, shut the door.
ఇగో
Five, six, six, pick up the seat.
ఇంకో శశి
Seven, eight, seven, eight, let them stay. Nine, ten, ten, a big start hen.
చెయ్యాలి గట్టిగా. మళ్ళీ మళ్ళీ Very good.
A big start hen.
మళ్ళీ చెప్పు నాన్న, మళ్ళీ చెప్పు. నేను చెప్పను, నువ్వు చెప్పు. యాక్షన్ చేస్తే చెప్పు. చెప్పండి.
One, two, one, two, buckle three, four, shut the door. Five, six, pick up the seat.
ఏయ్
Seven, eight, seven, eight, let them stay. Nine, ten, a big start hen.
Very good, clap. ఇప్పుడు మనం నేను ఏం చెప్తానంటే, సాత్విక తన దగ్గరికి వెళ్ళి స్లేట్ పెన్సిల్ అడుగు. తన స్లేట్ పెన్సిల్ ఇచ్చేటప్పుడు ఏం చెప్పాలమ్మా?
Please
ఇది స్లేట్ పెన్సిల్ గట్టిగా.
Thank you.
Very good. అలాగే మనకి ఎవరైనా ఏదైనా ఇచ్చినప్పుడు thank you చెప్పాలి కదా, అడగాలి. అడిగేటప్పుడు ఏమని అడగాలి? ప్లీజ్ అని అడగాలి. ఇప్పుడు నేను వాటర్ తీసుకొచ్చి దర్శినికి ఇస్తాను. దర్శిని నాకు ఏం చెప్పాలి? ఏం చెప్పు?
Good morning.
ఏ వాటర్ ఇచ్చేటప్పుడు ఏం చెప్పాలి? ఏమైనా ఇచ్చినప్పుడు ఏం చెప్పాలి?
Thank
very good, గట్టిగా చెప్పు. Thank you teacher గారు అని. మనం ఎవరినైనా ఏదైనా అడిగినప్పుడు మనం ప్లీజ్ అని అడగాలి. అడగాల? మీరు ఈ రోజు అందరూ కూడా చాలా బాగా వచ్చారు, కానీ కర్చీపులు ఎవరెవరు పెట్టుకున్నారు? ముగ్గురే పెట్టుకున్నారు. నేను అందరినీ కర్చీపులు పెట్టుకుని రమ్మన్నాను కదా, నీట్గా వచ్చారు. అయితే ఈరోజు మీ అందరికీ స్టార్స్ వేస్తాను, స్టార్ గుర్తు వేస్తాను, గ్రీన్ పెన్నుతో స్టార్ వేస్తాను. వాళ్ళందరూ వెరీ గుడ్ పిల్లలు. ఫస్ట్ స్టార్ ఎవరికి?